Welcome to Siti Daily News. అన్ని సంక్షేమ పథకాలు అందాలంటే బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు ఓటు వేయాలని మంచిర్యాల నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు నడిపెల్లి దివాకర్రావు అన్నారు. గురువారం లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని 5, 12, 13 వార్డులలో పెద్దపల్లి నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ కారు గుర్తుకే ఓటు వేయాలని కోరుతూ ఇంటింట ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో నిరంతరంగా కరెంటు ఉండేదని మాయమాటలు చెప్పిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిరోజు కరెంటు పోతుందని ఆయన తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం గతంలో లక్షెట్టిపేట మున్సిపాలిటీకి 25 కోట్ల రూపాయలు ప్రతి వార్డు అభివృద్ధి కోసం మంజూరు చేస్తే, దానిని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం క్యాన్సిల్ చేసి అభివృద్ధిని అడ్డుకుందని, అభివృద్ధిని అడ్డుకున్న వారికి ఓటు వేయొద్దని ఆయన ఓటర్లను తెలిపారు. ఈ నెల 13న జరిగే పార్లమెంట్ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో municipal chairman Nalmas Kantaiah, vice chairman Podeti Srinivas Goud, BRS party పట్టణ అధ్యక్షుడు పాదం శ్రీనివాస్, కోఆప్షన్ సభ్యులు నూనె ప్రవీణ్, ఆయా వార్డుల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బోడ సతీష్, ముత్తె తిరుపతి, చాంద్, గోపె అశోక్, పడాల కాంతయ్య, నరసన్న, అలీం తదితరులు పాల్గొన్నారు.
మరి గత 4-5 మాసాల కింద జరిగినటువంటి ఎన్నికల్లో ప్రజలు మరి ఏదో వారు చెప్పినటువంటి, కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి మాయ మాటలకు మరి వాళ్ళు మభ్యపడి ఈనాడు రాష్ట్రం లోపల మరి గతంలో 10 సంవత్సరాలు బ్రహ్మాండంగా పరిపాలించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పరిపాలనను మరి పోగొట్టుకున్నారు. మరి ప్రజలు ఈ నాలుగులోనే మరి దాదాపు గతంలో 40 ఏళ్ళు పడ్డ కష్టాలను కూడా మళ్ళీ గుర్తు తెచ్చుకున్నటువంటి పరిస్థితి ఏర్పడ్డదని చెప్పేసి ఇప్పుడు మేము ఇంటింటి తిరిగిన సందర్భంగా ఈనాడు చెప్తున్నారు. మరి ఇప్పుడు ఉన్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ఈనాడు లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని 5, 12, 13వ వార్డులలో ఈనాడు ప్రచారం చేపట్టడం జరిగింది. ఏ ఇంటికి వెళ్ళినా మరి అన్న మేము ఇవాళ అనుకోకుండా మేము మోసపోయినాం, మోసపడతాం అని చెప్పేసి ప్రతి ఒక్క మహిళ కావచ్చు, ప్రతి ఒక్క వాళ్ళు కూడా మరి వాళ్ళు తెలియబుచ్చుతున్నారు. రాబోయే రోజులలో మరి రేపు కాంగ్రెస్ పార్టీ నిలదీయాలంటే ఖచ్చితంగా ఒక ప్రశ్నించే గొంతుక అవసరం. మరి అలా దానికి మన కొప్పుల ఈశ్వరన్న సౌమ్యుడు, అందరికీ అందుబాటులో ఉండేటువంటి నాయకుడు. రేపు రాబోయే 13 తారీఖు నాడు ఎంపీ ఓట్లలో మరి అందరూ కూడా కారు గుర్తుకు వేసి అఖండ విజయాన్ని మరి చేకూర్చాలని చెప్పేసి ప్రజలందరికీ కోరుకుంటూ, మీ ప్రజలందరి తరఫున రేపు పోరాడడానికి మీకు ఆనాటి కాంగ్రెస్ పార్టీ ఏదైతే మరి గ్యారంటీలు చెప్పిందో, వారు ఆ గ్యారంటీలు చెప్పి మాయమాటలు చెప్పి ఇలా గద్దెనెక్కిళ్ళు. మరి అవన్నింటినీ కూడా మనం నిలదీసి మనం హక్కులను సాధించుకోవాలంటే తప్పకుండా ఇలా తెలంగాణ రాష్ట్రం లోపల మరి యొక్క బీఆర్ఎస్ పార్టీని, గౌరవ కేసీఆర్ గారిని మనందరం కూడా మద్దతు ఇచ్చి మరి ఈనాడు పార్లమెంట్లో అత్యధిక సీట్లు ఇచ్చి మరి గెలిపించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ప్రజలందరూ తప్పకుండా మనసు పెట్టి ఆలోచించి అందరూ కూడా కారు గుర్తు ఓటేయాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.
ఎమ్మెల్యే ఎన్నికల్లో మనం ఓటం జరిగింది. కారణం ఏంటంటే 6 గ్యారెంటీలు అని చెప్పి ఎన్నో రకాల మభ్యకూర్చి ప్రజల్ని మోసం చేసి మరి మనం అందరం వారికి గెలిపేటువంటి సందర్భం జరిగింది. అటువంటి దాన్ని ఇప్పుడు ఖండించుకుంటూ మనం నిన్నగాక మొన్న 24 గంటల కరెంటు చూస్తామంటే రోజు చూడండి ఎన్ని విధాలు పోతుంది. మొన్న 4 గంటలు పోయింది, నిన్న 4 సార్లు 9 సార్లు ఇట్లా కరెంటు పోవడం. మరి ఎన్నో సందర్భాల వాటర్ కానీ నీళ్ళు వాటర్ కూడా గోదావరిలో ఇవాళ ఇసుక తేలింది. మరి ప్రాజెక్ట్ ఎటు పోయినాయి, మనం ఎటు పోయినాం, పథకాలు ఎటు పోయినాయి? కళ్యాణ లక్ష్మి ఇంటింటికల్లా, మరి పెన్షన్ 2500 ఇస్తా అన్నారు, ఏది ఏ పథకాలు కూడా ఏమీ లేవు. కాబట్టి మరి ఒక మన ఈశ్వర్ గారు ఒక ఎంపీ, మంచి సింగరేణి జాబ్ చేసినటువంటి వ్యక్తి, మరి అందరికీ అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి, మనకు అందరికీ చాలా సౌకర్యంగా ధర్మపురి కూడా ఎమ్మెల్యేగా ఉండే, ఇప్పుడు అక్కడ అవతల కూడా ఒక మంత్రిగా ఉండే, అందరికీ సౌకర్యాలటువంటి ఎస్సీస్ కానీ ఎవరికైనా కానీ లోనింగ్స్ కానీ ప్రతి పనికి చేసేటువంటి వ్యక్తి. అటు ఎదుటి వ్యక్తి కాంగ్రెస్ వ్యక్తి ఎటువంటి అయినా, మరి బీజేపీ వ్యక్తి ఎటువంటి అయినా, కాబట్టి మన ఈశ్వర్ గారిని తప్పకుండా మనందరం కలిసి ఇక్కడ లక్షపేట మున్సిపాలిటీలోని అందరూ వారిని గెలిపించాలని కోరుకుంటూ, మరి మున్సిపల్ లోపల ఏ అయితే కార్యక్రమాలు ఉన్నాయో రోడ్స్ డెవలప్మెంట్ కానీ, మంచినీటి వ్యవస్థ కానీ, కరెంటు కానీ, చెత్త కానీ ప్రతిదీ కూడా మన లక్షపేటలో ఆనాటి పరిస్థితి ఈనాటి పరిస్థితి ఎట్లుందో చాలా గమనించాలా. ఎందుకంటే చాలా మాట మట్టి మాటలు ఏదో చెప్పి మళ్ళీ బుట్టలు వేసుకొని ఏదో పోయి మళ్ళీ ఎంపీని గెలిపించుకొని ఏమో చేద్దామనే మాటలు మీరు అందరూ అంగీకరించక మళ్ళీ మన ఈశ్వర్ గారిని కారు గుర్తుకే ఓటేసి మీరు అందరూ గెలిపించి ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
లక్షపేట మున్సిపల్ పరిధిలో ఈరోజు 5, 12, 13 వారాల్లో ఇంటిని తిరిగే సందర్భంలో నాకు ప్రజల నుంచి స్పందన రావడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరు ఏంటంటే గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నిరంతరం కరెంటు ఆనాడు ఉండేది. మరి ఈరోజు కరెంటు రోజుకు 5 సార్లు పోతుందంటే మరి కేసీఆర్ పాలన రేవంత్ రెడ్డి గారి పాలనకు చాలా వ్యత్యాసం ఉంది అనే మాట మాట్లాడుతున్న సందర్భం. అదే కాకుండా కేసీఆర్ గారు ఎన్నో పథకాలు ప్రవేశపెట్టారు. ఆ పథకాలన్నీ మీకు బాగా తెలుసు. కానీ ఆ పథకాలు మనం ఇలా రూపుమాపడం జరిగింది. ఇలా పథకాలు, ఆ పథకాలు లేవు. ఇలా మనం చూడండి, ఇలా కళ్యాణ లక్ష్మి బంగారం అన్నారు, బంగారం ఇవ్వలేకపోయారు. 2500 మహిళలకు అన్నారు, ఇవ్వలేకపోయారు. ఇది బాగా దృష్టిలో పెట్టుకోవాలి మీరు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆనాడు అమలుగాన హామీలు కాంగ్రెస్ పార్టీ ఇలా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చేయలేకపోతున్నారు.
ఈ సందర్భంలో ఆనాడు గోదావరి నిండుకుండా ఈ ఓటు ఆ ఓటు మే మాసంలో ఉంది. ఇలా ఇసుక తేలింది. ఈ గోదావరిలో నీళ్లుంటే బ్రహ్మాండంగా వాటర్లు పెరిగి మరి నీటికి, తాగునీటికి, సాగునీటికి ఎంతో ఉపయోగపడ్డది. ఈరోజు మిషన్ భగీరథ కింద ఇంటింటికి నల్లిచ్చింది కేసీఆర్ గారు. ఇలా చెప్తూ పోతే ఎన్నో, కనీసం 1100 రెసిడెన్స్ స్కూల్ పెట్టి అన్ని కులాలకు, అన్ని మతాలకు బ్రహ్మాండంగా ఒక్కొక్క విద్యార్థి మీద కనీసం 80 నుంచి లక్ష రూపాయలు ఖర్చు పెట్టి విద్యా విధానం ఇచ్చిన సందర్భాలు ఇవన్నీ కేసీఆర్ పాలనలో. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పాలన ఏమీ చేయకుండా నిస్సహాయులుగా ఉన్నారు. అందులో ముఖ్యంగా కేసీఆర్ గారు ఇలా లక్ష్మీపేట మున్సిపాలిటీకి 25 కోట్లు ఇస్తే మేము వాడకు దాదాపు ఏం లేకుండా కోటి కోటిన్నర పెట్టినాం. ఇవాళ ఇదే వీకర్ సెక్షన్ మొత్తం ప్రతి వాడవాడకి ఇలా రోడ్ అయ్యేది. కానీ ఏనాడైతే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఓడిపోయారో, మేము ఓడిపోయామో, గెలిచిన వాళ్ళు అటు ప్రభుత్వము ఇటు పార్టీ మొత్తం ఆ వర్క్ మొత్తం క్యాన్సిల్ చేయడం దీన్ని అర్థం చేసుకోండి. మొత్తం క్యాన్సిల్ చేశారు. క్యాన్సిల్ చేసిన వర్కులు క్యాన్సిల్ చేసిన వాళ్ళు ఎలా మీరు ఓటేస్తారు నేను అడుగుతున్నా దయచేసి మిమ్మల్ని. మీ ఇంటి ముందర రోడ్ అయ్యేది, మీ ఇంటి ముందర డ్రైన్ అయ్యేది, డ్రైన్ క్యాన్సిల్ చేశారు వాళ్ళు. ఇలా కాంగ్రెస్ వాళ్ళు ఎలా ఓటు అడుగుతారు, మీరు ఎందుకు వేస్తారని కూడా వేయద్దని కూడా నేను మనవి చేయడం జరుగుతుంది. ఇలా చెబుతూ పోతుంటే ఏ వాగ్దాన్ని నెరవేర్చిన వాళ్ళు మరి ఇలా ఓట్ల కోసం వస్తే మళ్ళీ పొరపాటున మీరు కాంగ్రెస్కు చేతి గుర్తు ఓటేస్తే మళ్ళీ పథకాలు ఏమి చేయరు. ఎందుకంటే మేము ఏం చేయకుండా మాకు ఓట్లేశారు అనేది మళ్ళీ చేయకుండా పోతారు. ఇలా వాళ్ళు భయపడాలంటే, వాళ్ళకి జలకియాలంటే ఆనాడు మన అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరైతే కాంగ్రెస్ పార్టీ ఓటేశారో ఆ ఓట్లన్నీ ఇలా కారు గుర్తు పడాలి. కారు గుర్తు ఓటేశారో అవి కూడా కారు గుర్తు పడాలి. అంటే లక్ష్మీపేట ఏ మూల డబ్బా ఓపెన్ చేస్తే 100కి 80% ఓట్లు వచ్చే దిశగా ఇలా ఓట్లు పడాలి. ఇలా ఎన్నో అభివృద్ధి చేశాం లక్ష్మీపేటలో.